సూర్య తాహా. ఈ వచనాలు నూట ముప్పై ఐదు ఉన్నాయి ఆయతులు, మక్కాలు అవతరించాయి. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఒకటి నుంచి ఎనిమిది వచనాలు. తాహా, మేము, దైవం చెప్తున్నాడు ఈ మాట, ఈ ఖురాన్ను నీపై అవతరింపజేసింది నిన్ను కష్టానికి గురి చేయటానికి మాత్రం కాదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బాధపడుతున్నారు, ఎందుకంటే దైవ వ్యతిరేకులంతా పోగై ఈయనని ఈయన పరివారాన్ని హింసలు పెడుతున్నారు. ఇంకా నువ్వు ప్రవక్తవి కాదు, నీ మీదకు దోతరాట్లా ఏరట్లా, ఇదంతా ఏదో పిచ్చివాడి నువ్వు అని చెప్పి చాలా చాలా ఇబ్బందులు పెట్టారు. మామూలు ఇబ్బందులు కాదనమాట. అయితే అదే విషయాన్ని ఇక్కడ దైవం నిన్ను కష్టానికి గురి చేయటానికి కాదు, ఇది భయపడే ప్రతి వ్యక్తికి ఒక జ్ఞాపిక. ఇది దైవానికి భయపడే, దైవానికి భయపడాలా, మనం చేసే పాపాలకు భయపడాలంటే మనం చేసే తప్పులకి పాపాలకు భయపడాలి. దైవాన్ని ఒక స్నేహితుడిలాగా చూడాలి. భగవంతుని మన పుట్టించినోడు మనకి తల్లి ప్రేమ కంటే డెబ్బై రెట్లు ఎక్కువ ప్రేమ గలవాడు. ఆయనకి నువ్వు తప్పు చేయనంత వరకు భయపడే పని లేదు. ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు, స్టూడెంట్ ఉన్నాడు, పర్ఫెక్ట్గా చదివిండు, క్రమశిక్షణ ఉంది, సార్కి భయపడే పని లేదు. ఇక సార్ అతన్ని ఫ్రెండ్ లాగా చూస్తాడు, అవునా కదా? దగ్గర తీసుకుంటాడు, ఇట్లా చేసి మీద నిమిరి ఇంకా బాగా చదవాలరా నాన్న, నువ్వు నువ్వు ఇంకా పెద్ద స్థాయిలోకి రావాలి, ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి ఒక టీచరు ఒక స్టూడెంట్ని ఎలా అభినందిస్తాడో అంతకంటే ఎక్కువ భగవంతుడు సృష్టికర్త అయిన దైవం మంచి వ్యక్తిని అభినందిస్తాడు. అది నువ్వు నీకు అవకాశం ఉంది, నాకు అవకాశం ఉంది, మానవులు అన్న ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. సాయిబుల దేవుడి గురించి కాదు ఇక్కడ చెప్పేది. సాయిబులకు ఒక దేవుడు, హిందువులకు ఒక దేవుడు, క్రైస్తవులకు ఒక దేవుడు అనేది ఏ గ్రంథం చెప్పట్లా, ఏ యుగ పురుషుడు చెప్పట్లా. ప్రతి యుగ పురుషుడు దేవుడు పైన ఉన్నాడని చెప్పాడు. ప్రతి గ్రంథము దేవుడు పైన ఉన్నాడని తెలియజేయటానికి, జ్ఞాన వెలుగుని జనాలకి పంచడానికే భగవంతుడు దైవ గ్రంథాలను పంపించాడు. ప్రతి వ్యక్తికి జ్ఞాపిక, భూమిని ఎత్తైన ఆకాశాలను సృష్టించిన వాని తరపు నుండి ఇది అవతరింపజేయబడింది. ఈ భూమిని ఎవరైతే తయారు చేశారో, ఈ భూమి మీద నిన్ను ఎవరైతే పుట్టించారో, ఎత్తైన ఆకాశాలను ఎవరైతే నిర్మించారో ఆయన తరపు నుంచి, ఆ దైవం తరపు నుంచి ఈ గ్రంథం అవతరింపజేయబడింది. ఆ కరుణామయుడు సృష్టి సామ్రాజ్యపీఠంపై ఆసీనుడై ఉన్నాడు. ఎక్కడున్నాడు ఆయనగా? సృష్టిని సృష్టించి భూమి మీదకి రాలేదు ఆయన. భూమి మీదకి రావాల్సిన అవసరం లేదు. ఆయన ఆకాశాలపైన ఆయన సింహాసనం ఉంది.
భగవంతుడి సింహాసనం ఉంది. అందుకే ప్రతి మనిషి ఆపద వచ్చినప్పుడు ఆకాశం వైపు దేవుడా, భగవంతుడా, ఓ my God, పైవాడా అని చూస్తూ ఉంటాం. నీ ఆత్మకి తెలుసు ఆయన పైనున్నాడని, నీ బుద్ధికి తెలియాల్సింది. నీ బుద్ధి, నీ యొక్క శరీరం ఏమైందంటే నీకంటే ముందు పుట్టిన తల్లిదండ్రులు ఏ దారిలోనైతే నిన్ను నడిపిస్తూ ఉన్నారో ఆ దారికి నువ్వు అలవాటైపోయి నాది ఇదే దేవుడు, నాది ఇదే దారి అనుకుంటున్నావు. కాదు, అందరిది దైవం తల్లి గర్భం నుంచి తీసినప్పుడు దైవ విధేయత దారి మీదనే పుట్టించాడు, ఒక విధానాన్ని పెట్టాడు. అది నువ్వు మర్చిపోయినవనే, దైవ విధేయత దారిని మర్చిపోయి దారి తప్పావనే నీకు ఆపదిచ్చి నేను పైనున్నాను ఒక్కడనే, దైవ దారిలోకి రా, నేను చూపించిన దారిలోకి రా, యుగ పురుషులు చూపించిన దారిలోకి రా, గ్రంథాలు చూపించిన దారిలోకి రా అని నీకు ఆపద ద్వారా దైవం తన వైపు పిలుచుకుంటున్నాడు. నీ హృదయాన్ని, నీ ఆత్మని తన వైపు మరలిస్తున్నాడు. అప్పుడు నువ్వు ఈ లోకం మీద అన్నీ మర్చిపోయి దైవం వైపు మరలుతావు. ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు. ఆపద తీరగానే మళ్ళీ ఐదు నిమిషాల్లోనే ఆయన మర్చిపోతావు. ఇలా మర్చిపోకుండా ఆలోచన చేయగలిగే వాళ్ళ యొక్క జ్ఞాన నేత్రాలు తెరుచుకుంటాయి. జ్ఞాన నేత్రాలు తెరుచుకున్న వాళ్ళకే భగవంతుడు అర్థమవుతాడు, ఇంకందరికి అర్థం కాడు. అర్థమవుతుందా? కాబట్టి ఆకాశాలలో, భూమిలో మరియు భూమి ఆకాశాల మధ్య ఇంకా నేల క్రింద ఉన్నటన్నింటికీ ఆయన యజమాని. ఆ దేవుడు ఎవరంటే ఆకాశాలలో, భూమిలో, భూమి లోపల, ఆకాశానికి భూమికి మధ్యలో ఉన్నదానికి, అంటే సముద్రాలు కానీ, గడ్డి పూస కానీ, ఇసుక రేణువు కానీ, మహాపర్వతాలు కానీ, సముద్రాలు కానీ, నీ శరీరంలో భాగాలు కానీ, నీ శరీరంలో భాగాల్లో ఏదైతే రక్త ప్రసరణలో నడిచే కణాలతో సహా వాటికి ఆయన యజమాని. ఆయనే సృష్టించాడు, ఆయనే యజమాని అని చెప్పి వారికి చెప్పని అంటున్నాడు. నీవు నీ మాటని బిగ్గరగా పలికినా పర్వాలేదు, మెల్లగా పలికినా పర్వాలేదు, ఆయన వింటాడు. దానికంటే గోప్యంగా నువ్వు బయటికి చెప్పకుండా గుండెలో దాచుకుంది సైతం వినగల గ్ర గ్రహిత ఆయన భగవంతుడు. అంటే నువ్వు గుండెలో దాచుకుంది కూడా ఆయనకి తెలుస్తుంది, ఆయన వింటాడు. ఆయనే ఆకాశాలపైన ఉన్న ఆ ఏకైక దైవం, ఆయన తప్ప మరొక దేవుడు లేడు. ఆయనకి ఉత్తమమైన పేర్లున్నాయి. ఇక్కడ మనకి విషయం వచ్చింది. ఓన్లీ అల్లానే పిలవాలా? సాయిబులు అందరూ అల్లాని పిలుస్తున్నారు కదా, అల్లాని పిలిస్తేనే మనం దేవుణ్ణి పిలిచినట్ట? ఇరవయో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఆయనకి ఉత్తమమైన పేర్లున్నాయి. పేర్లంటే పిలుపులు, ఏ మంచి పేర్లన్నీ ఆయనయే. అంటే బ్రహ్మ అనొచ్చు, యెహోవా అనొచ్చు, సర్వేశ్వరుడు అనొచ్చు, పైవాడ అనొచ్చు, భగవంతుడు అనొచ్చు, దైవం అనొచ్చు. అర్థమవుతుందా? నీకు పైకి పిలిచేటప్పుడు, చూసి పైకి పిలిచేటప్పుడు మూడే మూడు లక్షణాలు ఉండాలి. ఆయన పుట్టించేవాడే కానీ పుట్టినోడు అయి ఉండకూడదు. ఆయన మరణాన్ని ఇచ్చేవాడే కానీ మరణించిన వాడు అయి ఉండాలి.
ఆయనకి మరణం ఉండకూడదు. నువ్వు మరణం మరణించినోని పిలుస్తున్నావు అంటే దేవుణ్ణి కాదు, దాసుడినో గురువునో ఎవరినో పిలుస్తున్నావు, దేవుణ్ణి అయితే పిలవట్లా. మూడోది, ఆయన భూమి మీద కనిపించని ఆకారం అయింది. భూమి మీద ఆయన ఎంతవరకు ఎవరు చూడలా, ఎందుకంటే ప్రతి గ్రంథం చెప్తుంది అవ్యక్తం, అంటే కంటికి కానరాడు. అర్థమవుతుందా? ఏ నరుడు నన్ను చూసి బతకనేరడు, ఆ గ్రంథం చెప్పింది, ఈ గ్రంథం చెప్పింది. ఖురాన్లో చెప్తున్నాడు, చూపులు ఆయన్ని అందుకోలేవు, ఆయన అందరి చూపులను అందుకుంటాడు. ఆయన్ని ఎవరు చూడలేరు కాబట్టి ఎట్టున్నాడో తెలియదు. శూన్యంలో ఈ భూమి ఆకాశాల యొక్క మధ్యలో ఆయన యొక్క నువ్వు చూస్తున్న వాటిని ఊహించుకొని వీటి శక్తి ఎంతుందో ఊహించుకొని వాటిని నీకు వశపరిచాడని శూన్యంలో నువ్వు దైవాన్ని ఆరాధించడమే కానీ ఒక ఎదురుగా ఆకారం పెట్టుకొని ఆరాధించడానికి ఆయన ఎట్లున్నాడో తెలియదు, చూడలేరు కాబట్టి ఆకారం పెట్టలేము. అర్థమవుతుంది? ఆయన భూమి మీద నిరాకారుడు, ఆయన ఆకారం ఆకాశాల పైన ఉంది. చూద్దాం, ఎప్పుడు పుణ్యాలు చేసుకుంటే, మంచి పనులు చేసుకుంటే, సమాజానికి మంచి మేలు చేస్తే, భార్యకి మేలు చేస్తే, పిల్లలకి మేలు చేస్తే, తల్లిదండ్రులకి సేవ చేస్తే ఆయన దర్శన భాగ్యం స్వర్గంలో కలిగింది. ఆయన దర్శన భాగ్యం స్వర్గంలో కలిగింది.
ఫస్ట్ ఆయన దర్శనం ఇది ఫస్ట్ స్వర్గవాసి
ఆయన దర్శనం ఎక్కడంటే భూమి మీద దర్శనాలన్నీ డబ్బుల దర్శనాలండి.
స్వర్గవాసి.
డబ్బుల దర్శనాలు లేకపోతే అక్కడేం ఉండదు. అస్సలు దర్శనం పోయి పోనీ దేవుణ్ణి చూస్తున్నాం అంటే కాదు. యుగ పురుషులు, ఋషీశ్వరులు, భూమి మీదకి వచ్చిపోయిన వాళ్ళు, దేవుడు ఒక్కడని చెప్పిన వాళ్ళని మనం దై దేవుడి స్థానంలో పెట్టినాం. వాళ్ళు ఎప్పుడు కూడా మేము దేవుళ్ళు అని చెప్పాల. వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని ప్రేమించాలి, వాళ్ళ మాటల్లో ఆంతర్యం ఏముందో గ్రహించాలి. అంతేగాని ఏ అవన్నీ నాకు తెలియదని చెప్పి నాకు నువ్వే దేవుడు అని అంటే మరి పైన ఆయన ఎవరు? పైన ఆయన కోపం చెప్పని నువ్వు చేస్తే అది నీకు బాధ్యత ఇచ్చిందిగా. భార్యాభర్తల బంధం, తండ్రి పిల్లల బంధం. తండ్రిని తండ్రిగా ఒప్పుకోవాలి, బా భర్తని భర్తగా ఒప్పుకోవాలి. ఈ బాధ్యతలు ఏ జీవికి లేవే, ఏ జీవికి లేవే. జ్ఞానం ఉన్న మనిషికి ఎందుకు ఇచ్చాడంటే నీ యజమాని ఒకడు ఉన్నాడు పైన, నీ శరీరానికి యజమాని, నీ ఆత్మకి యజమాని, ఈ భూమికి యజమాని, ఈ గాలికి యజమాని, ఈ సూర్యుడికి యజమాని, ఈ ఆకాశానికి యజమాని. ఆయన్ని ఆయన యజమాని అనే విషయం నువ్వు గుర్తించాలనే నీకు జ్ఞానం ఇచ్చాడు. ఆయనే నీ యజమాని, ఆయనే నా యజమాని, ఆయన చేతిలో నీ ప్రాణం ఉంది, ఆయన చేతిలో నా ప్రాణం ఉంది. అది గుర్తించినప్పుడే నువ్వు జ్ఞానివి, లేకుంటే అజ్ఞానివే. మనుషులందరూ తల్లుల గర్భాల్లోనే తయారయ్యేది. మనుషులందరూ పుట్టుక ద్వారా భూలోకానికి పుట్టుక ద్వారా రావాలి. మనుషులందరికీ మరణం ఇచ్చేవాడే, ఈ పగలు రాత్రులు నడిపించేవాడే మహోన్నతుడు, మహాశక్తిమంతుడు, తిరుగులేని ఆధిపత్యం భూమిపై మీపై నాపై ఉన్నటువంటి వాడు. ఇక ఈ మాటలు చెప్పిన తర్వాత మూసా వృత్తాంతం కూడా నీకేమైనా అందిందా అని అడుగుతున్నాడు. అప్పుడు అతడు ఒక మంటను చూసి తన ఆలుబిడ్డలతో ఇలా అన్నాడు, కొంచెం ఆగండి, నేను ఒక మంటను చూశాను, బహుశా మీకోసం కాస్త నిప్పుని తీసుకురాగలనేమో, లేదా ఆ మంట వద్ద నాకేదైనా దొరికి సమ సంబంధించిన దారికి సంబంధించిన మార్గదర్శకత్వం లభిస్తుందేమో అని చెప్పి ఆయన అన్నాడు. ఇది మూసా వృత్తాంతం ఏంటంటే ఇంతకుముందు శ్లో అధ్యాయాల్లో వచ్చింది. మూసా ప్రవక్త, మోషే అంటారు బైబిల్ ప్రకారం, ఖురాన్ ప్రకారం మూసా అంటారు. ఈయన ఈజిప్ట్లో వచ్చాడు. ఈజిప్ట్లో ఈయన స్టోరీ షార్ట్లో గుర్తు చేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ మూసా స్టోరీ నీకేమైనా అందిందని చెప్పి ఇంతకుముందే తెలియజేశాడు కాబట్టి మనం మూసా అలైహిస్సలాం ఈజిప్ట్లో ఫిరోన్ రాజు ఉండేవాడు, చక్రవర్తి సామంత రాజులు ఉండేవాళ్ళు. ఫిరోన్ ఎంత దుర్మార్గుడంటే ఫిరోన్ ఇజ్రాయేలీ జాతిని అందరినీ బానిసలుగా చేశాడు, బందీలుగా చేశాడు. బానిసలుగా చేసేసి వాళ్ళ బానిసలు వాళ్ళు పెరిగిపోతే తన రాజ్యాధికారం పోద్దేమోనని ఫిరోన్ రాజు, ఈజిప్ట్లో జరిగిన యథార్థమైనటువంటి స్టోరీ ఇది. యేసుక్రీస్తు వారి కంటే ముందు, దావూదు గారి కంటే ముందు, ఈ ఇసాక్ గారు తర్వాత. అయితే ఇక్కడ ఆ రాజు ఈ ఇజ్రాయేలీ జాతిని పూర్తిగా నశింపజేయాలని ఆడపిల్లల్ని, పుట్టిన ఆడపిల్లల్ని బతకనిచ్చేవాడు, మగపిల్లల్ని రాజా దర్బార్కి అప్పచెప్పాలి, రాజ దర్బార్లో చంపేసేవాళ్ళు చిన్నపిల్లల్ని, అప్పుడే పుట్టిన పిల్లగాల్ని. ఇజ్రాయేలీ జాతిలో ఏ ఒక్క మగ పిల్లగాడు బతకటానికి వీల్లేదు అని చెప్పి దండోరా ఇప్పించి శాసనం చేశాడు ఫిరోన్ రాజు. అలా మరి ఆ జాతి అంతరించిపోవాలి కదా. అలా అంతరించిపోకుండా దైవ ఆజ్ఞ, తను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసాడని మనం వింటూనే ఉంటాం. ఫిరోన్ రాజు నేనే మనగాని అనుకున్నాడు, నేనే రాజుని నేనే దేవుడిని అని ప్రకటించుకుంటున్నాడు. ఆయనే రాజు, ఆయనే దేవుడు. ఏది ఆ కాలంలో ప్రజలందరూ ఒప్పుకోవాలన్నమాట, లేకుంటే వాళ్ళని శిక్షించేవాడు. అప్పుడు ఆ యొక్క ఇజ్రాయేలీ సంతతిలో ఈ యొక్క మూసా గారిని పుట్టిస్తాడు. మరి పుట్టిన అబ్బాయి ఏం చేయాలి? పుట్టిన అబ్బాయిని రాజదర్గా దర్బార్కి అప్పచెప్పాలి కదా. అప్పచెప్తే మరి వాళ్ళు చంపేస్తారు కదా. అప్పుడు తల్లి దగ్గరికి, మూసా గారి తల్లి దగ్గరికి దూత వస్తుంది. అమ్మ, నీకు ఒక పిల్లగాడు పుడుతున్నాడు, ఈ పిల్లగాడు ఇజ్రాయేలీల జాతికి మార్గదర్శకుడు అవుతాడు, ప్రవక్త అవుతాడు, నీ పిల్లగాన్ని నీ దగ్గరికి చేరుస్తాను, ఇదంతా దైవాజ్ఞ అని చెప్పి వచ్చి దూత చెప్తుంది. ఆ పిల్లగాన్ని ఒక పెట్టెలో పెట్టి నదిలో వదిలిపెట్టు, నైల్ నది నదిలో వదిలిపెట్టు అని అంటే ఆ దేవుడి ఆజ్ఞ మేరకు ఆమె అలాగే పిల్లగానికి అంటుంది, పెట్టెలో పెడుతుంది, పెట్టెలో పెట్టి నదిలో వదిలిపెడుతుంది. ఆ పెట్టె ఎటు పోతుందో, అంతకుముందు పుట్టిన అమ్మాయి ఉంటుంది, పెద్ద అమ్మాయి, కొద్దిగా జ్ఞాపక శక్తి అన్నీ బాగానే గమనించగలదు, పెద్ద అమ్మాయి, పది పన్నెండు సంవత్సరాల వయసు అలా ఉంటుంది. అయితే ఆ అమ్మాయిని చూడమని చెప్తుంది, ఎటు పోతుంది, ఎవరు చేస్తున్నారు, ఏంది అనేది గమనించమ్మానని చెప్తుంది. ఈ యొక్క పెట్టెలో పెట్టింది. పెట్టెలో నుంచి నైల్ నది ఫిరోన్ రాజ్ దర్బార్ నుంచి లోపల నుంచి వెళ్తూ ఉంటుంది ఆ నది.
రాజుగారి భార్య చూస్తుంది. రాజుగారి భార్య చూసి ఏదో పెట్టి వస్తుంది అని చూసి భటుల్ని పిలిచి ఆ పెట్టెని రాజుగారి సమక్షంలో ఓపెన్ చేస్తే అందులో ముద్దులోలికే పసి బాలుడు, అప్పుడే పుట్టిన బాలుడు కానొచ్చాడు. అప్పుడు వాళ్ళకి పిల్లగాలు లేరు, ఎవరికి? రాజుగారికి, ఫిరోన్ రాజు భార్యకి. అయితే ఆసియా అనుకుంటా ఆమె పేరు, ఆసియా గారు. అయితే ఆమె అంటుంది రాజుగారితో, నీ పిల్లగాన్ని మనం సాదుకుందాం, బాగుంటుంది, మనకు కూడా ఎట్లా సంతానం లేరు కదా, మనకి కంటి సెలవుగా ఉంటాడని చెప్పానంటే, మరి రాణిగారి మాట రాజుగారు కాదంట కదా. కాబట్టి ఆ రాజుగారు రాణిగారు ఆయన్ని సాదుకుంటారు, ఆయన పెరిగి పెద్ద అవుతాడు. అక్కడ ఒక గొడవ వస్తుంది. రాజుగారి ఈ రాజదర్భంలో పెరిగిన ఫిరోన్ ఈ మూసా గారు, ఫిరోన్ రాజదర్బార్లో పెరిగిన మూసా గారు ఈ ఇజ్రాయేలీ జాతికి సంబంధించిన వ్యక్తి అని వారికి తర్వాత తెలిసిపోతుంది. అక్కడ ఒక గొడవ వస్తుంది. సరే అయినా సాదుకున్నారు. గొడవ వస్తే ఇజ్రాయేలీ జాతికి సంబంధించిన వ్యక్తికి సపోర్ట్ చేసి ఫిరోన్ జాతికి సంబంధించిన వ్యక్తిని ఒక గుద్దుకు చంపేస్తాడు పెద్ద అయిన తర్వాత. చంపేస్తే ఈలోపు ఈ మనకి వ్యతిరేకమైపోయేటట్టు ఉన్నాడని చెప్పి రాజదర్బార్లో సమావేశం జరుగుతుంది. సమావేశం జరిగిన తర్వాత ఈయనని శిక్షించాలి మూసా గారిని అని చెప్పి అక్కడ అంతా సమావేశమై మంత్రులు రాజుగారు సమావేశమై ఇతన్ని శిక్షించాలని ఖరారైతుంది. ఆ మాట ఒక ఆయనని మళ్ళీ తెల్లారి సేమ్ గొడవ అవుతుంది. మళ్ళీ ఇజ్రాయేలీ వ్యక్తికి సపోర్ట్ చేసి అటు ఫిరోన్ జాతికి సంబంధించిన వ్యక్తికి ఇద్దరు గొడవ అవుతుంటే మళ్ళీ ఇవాళ కూడా సపోర్ట్ చేయని అడుగుతాడు. ఈలోపు ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి నీకు శిక్షించాలని నిన్ను రాజదర్బార్లో మాట్లాడుతున్నారు అని అంటే ఈయనకు అర్థమైపోయింది సీన్గా. అర్థమైపోయి ఈ ఈజిప్ట్ని వదిలిపెట్టి పారిపోతాడు. ఈజిప్ట్ని వదిలిపెట్టి పారిపోతాడు. చూడండి, దే దైవాన్ని నమ్మి మంచి పనులు చేస్తే ఒక వ్యక్తి కొద్దిగా ముందు కష్టాలు వచ్చినా తర్వాత గొప్ప ప్రతిఫలం పొందుతాడు అనే విషయం ప్రవక్తల ద్వారా దైవం మనకి తెలియజేశాడు. ఆయన ఈజిప్ట్ వదిలిపెట్టి పారిపోయి, షార్ట్లో చెప్తాను, ఇది మళ్ళీ మనం కంటిన్యూషన్ చేసుకుందాం తర్వాత భాగంలో. ఎడారిలో వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి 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 ఎక్కడో దూరంగా ఒక చెట్టు ఉంటుంది. ఒక చెట్టు కింద అటేపు ఒక పచ్చిక ఏరియా ఉంటుంది. అటేపు అందరు పశువులు మేపుతున్నారు. ఈయనొచ్చి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. చెట్టు కింద కూర్చొని కొద్దిసేపు సేద తీరి లేచి కూర్చొని అలా చూస్తున్నాడు. అందరు పశువులు మేపుతున్నారు. ఒక ఇద్దరు స్త్రీలు ఉంటారు, వాళ్ళు కూడా పశువులు మేపుతున్నారు. అందరూ స్త్రీలు పురుషులు పశువులకి నీళ్ళు తాపిస్తున్నారు. ఈ స్త్రీలు పాపం నీళ్ళు తాపేయట్లేదు. అయితే వెళ్ళి అడుగుతాడు, అందరూ నీళ్ళు తాపిస్తున్నారు, మరి మీరు నీళ్ళు తాపేయట్లేదు ఏంటి పశువులకి అని అంటే, అప్పుడు ఆ ఇద్దరిలో చిన్నమ్మాయి అంటుంది, వాళ్ళు మగ పిల్లగాళ్ళు మమ్మల్ని హేళన చేస్తారు, మమ్మల్ని కొద్దిగా ముందు నీళ్ళు తాపనీరు, గొడవ చేస్తారు, మేము ఆడపిల్లలమని మమ్మల్ని చులకన చూస్తారు, వాళ్ళందరూ తాపించుకొని వెళ్ళిపోయిన తర్వాత మేము రోజు తాపించుకొని వెళ్తాం అని చెప్పానంటే అప్పుడు ఈయన అంటాడు, అంటే ఈయన ఈ చెట్టు కింద కూర్చొని దేవుణ్ణి ఒక ప్రార్థన చేస్తాడు, దేవుణ్ణి వేడుకుంటాడు. నేను నిరస్రా నిరస్యరాశ్రుడిని అయిపోయా. చూడండి, మనం ప్రతి ఒక్కరు ఈ దుహా చేసుకోవాలి. నాకు ఇప్పుడు ఆకలి అవుతుంది, నాకు ఏ ఆధారం లేదు, నువ్వు తప్ప ఏరే దిక్కే లేదు, నువ్వు తప్ప ఏరే ఆధారమే లేదు, నా కోసం ఏదైనా ఉపాధి మార్గం తెరువు, నా కోసం ఏదైనా ఒక మంచి కడుపు నిండే మార్గం చూపించు, నువ్వు తప్ప నాకు వేరే ఆసరా లేదు, నువ్వు తప్ప వేరే నాకు దిక్కు లేదు అని చెప్పి ఈయన నీ దాసుణ్ణి కరుణించు, నాపై దయచూపు అని చెప్పి మోసా గారు చెట్టు కింద ఉండి ప్రార్థన చేయడం జరుగుతుంది. జరిగిన తర్వాత ఈ ఈ ఈ టేపు చూసి ఆలోచించి పోయి అడుగుతాడు, మరి మీ పశువులకి నేను నీళ్ళు తాపినా అంటాడు. ఆ తాపి తాపించిన తర్వాత పశువులకి నీళ్ళు తాపిస్తాడు, వాళ్ళ పశువులు వాళ్ళకి అప్పచెప్తాడు, మళ్ళీ వచ్చి చెట్టు కింద కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత వీళ్ళు సంతోషంతో ముందు రోజుకంటే చాలా ముందు పశువులకి నీళ్ళు తాపించుకున్నారు, ఇంటికి దొలకపోయారు. తండ్రి ఎదురు చూస్తుంటాడు అనమాట. తండ్రి పాపం ముసలి వ్యక్తి. పిల్లలు రావటం చూసి సంతోషపడి, ఏందమ్మా ఇవాళ ఎంత తొందరగా వచ్చారు, చాలా సంతోషపడుతూ అడుగుతాడు. అడిగితే అప్పుడు అత చిన్నమ్మాయి అంటుంది, ఎవరో ఒక మంచి వ్యక్తి నాన్న, మేము కూడా అడగలేదు, ఆయనంతటా ఆయనే వచ్చాడు, మీ పశువులకి నేను నీళ్ళు తాపినా అని అన్నాడు, ఇబ్బంది ఏందో తెలుసుకున్నాడు, పశువులకి నీళ్ళు తాపించి మన పశువులు మనకు అప్పచెప్పాడు, చాలా సంతోషంగా ఉంది నాన్న, నాకు ఒక ఆలోచన వచ్చింది, అతను మనం పనిలో పెట్టుకుంటే, జీతానికి పెట్టుకుంటే, మరి నువ్వు ఎట్లా చేతగాని వ్యక్తి, ముసలి వ్యక్తివి, చాలా ముసలోడు అయిపోయినావు నువ్వు, మరి మేము చూస్తేనే ఆడపిల్లగాలం, మనకి రోజు ఎట్లయినా పనిలో ఒకరు కావాలి, ఆయన్ని మనం పనిలో పెట్టుకుంటే బాగుంటుంది నాన్నగారు అని చెప్పి తండ్రికి ఆ మాట చెప్తుంది అమ్మాయి, చిన్న అమ్మాయి చెప్తుంది. అయితే ఆయన ఏమంటాడంటే, సరే పోయి ఆయన ఎక్కడున్నాడో పిలుచుకురాపోండి అమ్మా అని అంటే చిన్నమ్మాయి వస్తుంది, కొద్దిగా సిగ్గుపడుతూ మా నాన్నగారు మిమ్మల్ని పిలుచుకురామంటున్నారు అని అని అడుగుతుంది, చెప్తుంది. చెప్తే నాన్నగారి కాడికి ఈయన వస్తాడు. అసలే ఆకలి అవుతుంది కదా, ఏదో ఒక ఉపాధి మార్గం తెరవమని అప్పుడే దేవుడిని అడిగాడు కదా. అప్పుడు ఆయన వచ్చేసాడు. తండ్రి దగ్గరకు వచ్చిన తర్వాత ఆయనతో అడుగుతున్నాడు, నువ్వు ఎనిమిది సంవత్సరాలు నా కాడ పనిలో ఉంటే, అప్పుడు ఇది క్రీస్తు పూర్వం అంటే వేల సంవత్సరాల చరిత్ర, ఇది యథార్థ ఘటనలో, ఎనిమిది సంవత్సరాలు నా కాడే పనిలో ఉంటే నా ఇద్దరు ఆడపిల్లల్లో ఒక ఆడపిల్లనిచ్చి పెళ్లి చేస్తా, ఎనిమిది సంవత్సరాలకు తక్కువ అయితే నేను చేయను, ఎప్పుడైతే పని చేస్తావో అంతవరకే నీకు ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తా, మరి దీనికి నీకు ఒప్పందమేనంటే మరి ఎనిమిది సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు కానీ ఈ రెండింటిలో ఏ డేట్ అయినా ఒకటి కంప్లీట్ చేయాలని చెప్పి ఆ తండ్రి చెప్తాడు, అమ్మాయిల తండ్రి. అప్పుడు ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత నేను నా రాజ్యానికి వెళ్ళిపోతా, మళ్ళీ వెళ్ళిపోతున్నావు ఉంటున్నాను తెలియదు, బలవంతం అయితే చేయొద్దు, ఎడుండమని బలవంతం చేయొద్దు అంటే ఆ బలవంతం చేయను అని చెప్పి చెప్తాడు. ఆ ఒప్పందం అయింది. ఆ ఒప్పందం అయిన తర్వాత ఆ చిన్నమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది, చిన్నమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఇక అక్కడి నుంచి తిరుగు ప్రయాణం ఈజిప్ట్కి వెళ్తుంటే ఈ మంటను చూశాడు.
ఈజిప్ట్కి వెళ్తుంటే ఈ మంటను చూశాడు. ఇక అక్కడికి చేరగానే మంటకాడికి వెళ్ళాడు. నేను ఏదో వెలుతురన్నా దొరికిద్ది, ఏదైనా దారి తెలుసుకోవటానికి అని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి చేరగానే ఒక వాణి విని ఇలా వినిపించింది. ఓ మూసా, నేనే నీ యజమాని, నీ దైవాన్ని, చెప్పులు విడువు, నీవు పవిత్రమైన తోవాలోయలో ఉన్నావు. పదకొండవ వచనం నుంచి కంటిన్యూషన్. నేను నిన్ను ఎన్నుకున్నాను, వహీ ద్వారా చెప్పబడే దానిని విను. దైవదూత దైవదూత ద్వారా, వహి అంటే దైవవాణి, దైవవాణి ద్వారా చెప్పబడే దాన్ని విను. నేనే నీ దైవాన్ని, నేను తప్ప మరొక దేవుడు లేడు. ఒక పద నుంచి మాట్లాడటం జరుగుతుంది. కనుక నీవు నాకు దాస్యం చేయి, అంటే నా దాసుడిగా ఉండు, దాస్యం చెయ్యి, నా జ్ఞాపకం కోసం ఆరాధనని స్థాపించు. నమాజ్ అంటే ఆరాధన, నమాజ్ని స్థాపించు, ఆరాధన స్థాపించు. ప్రళయ గడియ తప్పనిసరిగా వస్తుంది, నేను దాని సమయాన్ని గోప్యంగా ఉంచాలనుకుంటున్నాను. ప్రతి వ్యక్తి తన కృషి ప్రకారం ప్రతిఫలం పొందగలగటానికి ప్రతి వ్యక్తికి జ్ఞానం ఇచ్చాను, ఆయుష్ ఇచ్చాను, అర్థమవుతుందా? బంధాలు ఇచ్చాను, బలం ఇచ్చాను, బలగం ఇచ్చాను. మరి ప్రతి వ్యక్తి తన యొక్క కృషి ప్రకారం ప్రతిఫలం పొందటానికి అని చెప్పి ఆ ప్రళయ గడియని ఆపాను. కనుక దానిని విశ్వసించకుండా తన మనోవాంఛలకి దాసుడైపోయిన వ్యక్తి ఎవడైనా నిన్ను ఆ గడియ గురించి చింతన నుండి మరల్చకూడదు. దేవుడు లేడు, ఏం లేడు, ఏ చచ్చిపోయాక దేవుడి దగ్గర సమాధానం చెప్పడం లేదు, ఏం లేదనే వ్యక్తి అహంకారం ఉంది. అతను తను మనోవాంఛలను అనుసరించి తను ఇష్టం వచ్చినట్టు చేయాలనుకుంటున్నాడు. అలాంటి వ్యక్తి నిన్ను దారి తప్పకూడదు. నేను నీ దేవుణ్ణి. మంచి వ్యక్తికి మంచి ఫలితం, చెడు వ్యక్తికి చెడు ఫలితం మరణం తర్వాత జరుగుతుంది. ఇదంతా చెడ్డ వ్యక్తులు నిన్ను దారి తప్పకూడదు, చింతన నుండి మరల్చకూడదు. మరల్చితే నీవు వినాశనానికి గురవుతావు. చూడండి, మూస ప్రవక్తకే చెప్తున్నాడు దైవం. మరల్చితే, వాళ్ళు మరల్చారని నువ్వు అటువైపు చెడు దారికి వెళ్ళిపోతే నువ్వు వినాశనానికి గురవుతావు. మూసా, నీ చేతిలో ఉన్నది ఏమిటి? దానికి మూసా ఇలా అన్నాడు, ఇది నా చేతి కర్ర, దాని ఆధారంగా నడుస్తాను, దానితో నా మేకల కోసం ఆకులు రాలుస్తాను. మేకలు కాస్తాడు ఆయన, పశువులు కాస్తాడు, మేకలు కాస్తాడు, ఇంకా ఎన్నో పనులు దాంతో నెరవేర్చుకుంటాను అని సమాధానం చెప్పాడు మూసా గారు. మూసా దాన్ని విసిరివేయి, దేవుడు అంటున్నాడు. మూసా దాన్ని ఆ కర్రని అలా విసిరివేయి అని దేవుడు సెలవిచ్చాడు. అతను విసిరాడు. అకస్మాత్తుగా అది పరిగెత్తుతున్న ఒక పెద్ద పాముగా మారిపోయింది పాముగా మారిపోయింది. దేవుడు ఇంకా ఇలా అన్నాడు, దాన్ని పట్టుకో, భయపడకు, పాముని చూడమాకు, దాన్ని పట్టుకుంటే మేము దాన్ని మళ్ళీ అది పూర్వం ఉన్న మాదిరిగా చేసి వేస్తాము అని చెప్పాడు. అంటే మళ్ళీ కర్ర మాదిరిగా చేస్తాం. ఇట్లా వేయగానే కర్ర పాము అయిపోయింది. దాన్ని పట్టుకున్నాడు.
మళ్ళీ అది కర్ర అయిపోయింది. ఇది ఒక సూచన. రెండోది, నీ చేతిని కొంచెం నీ చంకలోకి నొక్కు, అది మెరుస్తూ బయటకు వస్తుంది, ఎలాంటి బాధ లేకుండా నీకు. ఇది రెండో సూచన. ఈ రెండు సూచనలు తీసుకొని మేము మేము నీకు ఈ మా పెద్ద సూచనలు చూపబోతున్నాము. ఇంకా నీవు ఫిరోన్ వద్దకు వెళ్ళు, అతను ధిక్కారైపోయాడు, నేనే దేవుణ్ణి నేనే రాజుని అంటున్నాడు. ఈ రెండు సూచనలు తీసుకెళ్ళి నీకు నాకు దేవుడు ఒకడున్నాడు, ఆయన ఆకాశాలపైన ఉన్నాడు, ఆ దేవుడి తరపు నుంచి రెండు సూచనలు తీసుకొచ్చాను నేను నీకు అని చెప్పు అని అని చెప్పి చెప్తున్నాడు. మూసా ఇలా మనవి చేసుకున్నాడు, ఓ దైవమా, నా హృదయాన్ని తెరువు, నా కార్యాన్ని నా కొరకు సులభతరం చెయ్యి, ప్రజలు నా మాటలు అర్థం చేసుకోగలగటానికి నా నాలుకని ముడిని విప్పు. ఆయన కొంచెం నత్తి, నా నాలుక ముడిని విప్పు, ఇంకో ఇంకా నా కొరకు నా కుటుంబం నుంచి ఒక సహాయకుడిని నియమించి నా తమ్ముణ్ణి, నా సహోదరుణ్ణి హారూన్ని, అతని ద్వారా నాకు నా చేతుల్ని పటిష్టం చెయ్యి, అతన్ని నా కార్యంలో నాకు సహాయపడేలా చెయ్యి. నీ మేము నీ పరిశుద్ధతను అత్యధికంగా ప్రకటించేటందుకు, నిన్ను అమితంగా స్మరించేటందుకు నీవు నిత్యము మా స్థితిని కనిపెట్టి ఉన్నావు. ఇలా సెలవీయబడింది. ఇది కోరుకున్నాడు ఆయన. ఇది కోరుకున్నాక ఓకే అని సెలవీయబడింది. మూసా, నీవు కోరింది ఇవ్వబడింది. దైవం ప్రవక్తలతో మాట్లాడిన తీరు, ప్రవక్తలకు వచ్చిన సహాయం, ఈ చరిత్ర అంతా మీరు తెలుసుకుంటే మీలో నిజంగా భయం భక్తి రెండు జనిస్తాయి ప్రతి మనిషిలో. నీవు కోరింది నువ్వు కోరింది ఇవ్వబడింది. మేము మరొకసారి నీకు ఉపకారం చేశాము. మేము నీ తల్లికి సూచన ఇచ్చిన సందర్భాన్ని జ్ఞాపకం తెచ్చుకో. అది వహీ ద్వారా మాత్రమే ఇవ్వబడే సూచన. అదేమిటంటే, ఈ బాలుణ్ణి పెట్టెలో పెట్టి ఆ పెట్టెలోకి ఆ నదిలోకి వదిలివేయి, నదిని నది దానిని ఒడ్డుకు ఒడ్డున పడవేస్తుంది. నా నాకు ఈ బాలుడికి శత్రువైన వాడు దాన్ని పట్టుకు వెళ్తాడని నీ తల్లికి చెప్పాను, అది నెరవేరింది, అది నెరవేరింది అని చెప్పి చెప్తున్నాడు. ఆ తర్వాత కంటిన్యూషన్ మళ్ళీ తర్వాత భాగంలో చూద్దాం. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రతి ఇల్లు, వెంకటాపురంలో ఉన్న ప్రతి ఇల్లు అష్ట ఐశ్వర్యాలతోని, అహంకారం లేని ఐశ్వర్యం, అహంకారం లేని జ్ఞానాన్ని ప్రసాదించమని భగవంతుడితో కోరుకుంటూ అందరం బాగుండాలి. పిల్లలు పెరిగి పెద్దవారై ఉన్నత స్థాయిలో వ్యాపారాల్లో, ఉన్నత వ్యాపారాల్లో, ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడాలి. ఊరి పేరు, కుటుంబం పేరు, వంశం పేరు నిలబెట్టే విధంగా బుద్ధిమంతుల్ని చేయమని, మమ్మల్ని అందరినీ బుద్ధిమంతుల్ని చేయమని, చెడులు జోలి వెళ్ళకుండా, చెడు పనులు చేయకుండా మమ్మల్ని నువ్వే కంట్రోల్లో పెట్టు, మమ్మల్ని మేము కంట్రోల్లో పెట్టుకునే అనుగ్రహాన్ని ప్రసాదించు, మమ్మల్ని నువ్వు కంట్రోల్లో పెట్టు, మమ్మల్ని నువ్వు నడిపించు. పైవాడ భగవంతుడా సృష్టికర్త, నీతో శరణు పెడుతున్నాం. ఆమీన్ తదాస్తు. జై హింద్.
చాలా చక్కగా చెప్పారు మంచిగా, మాకు మంచిగా అర్థమయ్యేటట్టు.
అలం.
ఫిర్యాను ఫిర్యాను కథ అనేది మాకు తెలియదు. ఎలా చాలా మాకు తెలవ చెప్పావు, మా గ్రామస్తులకు మంచిగా తెలవ చెప్పావు. ప్రతి ఒక్కడికి మానవాడికి సూచనగా చేస్తారు. మీకు అల్లా మొత్తం శాంతులు ఉన్నారు మంచిగా కోరు.